హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Maharashtra లోని షిరిడీకి దగ్గరలో ఉన్నటువంటి శనిసింగానాపూర్ క్షేత్రాన్ని దర్శిద్దాము. మనము అక్కడికి వెళ్ళి ఈ వీడియో తీసాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. తప్పకుండా ఎవరైనా షిరిడీ వెళితే ఈ శనిసింగానాపూర్ క్షేత్రాన్ని తప్పక దర్శించండి. మనకున్న శని దోషాలన్నీ పోతాయి. ఇక్కడ చాలా పవిత్రమైన దేవస్థానము. ఈ దేవస్థానానికి శని మహాత్ముడు రూపం లేదండి, ఒక రాయిలా ఉంటాడు, నల్ల రాయిలా ఉంటాడు. ఇక్కడ చాలా అద్భుతాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కట్టించిన ఇండ్లకు ఇంతకు మునుపు అయితే డోర్స్ లేవు. ఏ షాపుకి కానీ దేనికి కూడా డోర్స్ అనేది ఉండవు. ఇక్కడ చాలా సత్యం జరుగుతుంది. ఎవరో కానీ దొంగతనాలు చేయడం కానీ అట్లాంటివి ఏంటి ఉండవు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడైతే చాలా అద్భుతంగా నిర్మించారు. ఇదంతా కొత్త కట్టడము, ఇంతకుముందు ఇలా లేదు ఇది. ఇప్పుడు ఈ మధ్య బాగా అభివృద్ధి చెందించారు దీన్ని. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడ్డానికి. మీరు ఎప్పుడైనా షిరిడీకి వెళ్తే తప్పకుండా మీరు ఈ క్షేత్రాన్ని దర్శించండి. ఇది షిరిడి షిరిడి దగ్గర నుంచి దాదాపుగా డెబ్బై ఏడు ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ఒకటిన్నర గంట జర్నీ ఉంటుంది. అక్కడి నుంచి మీకు ట్యాక్సీలు, షేరింగ్ ఆటోసు, మినీ బస్సెస్, జనాలు ఎక్కువ ఉంటే మినీ బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. మీకు అక్కడి నుంచి మనిషికి వంద రూపాయలు తీసుకుంటాడు షిరిడి నుంచి. దారిలో వెళ్ళేటప్పుడు కూడా కొన్ని దేవస్థానాలు కూడా చూపిస్తారు. హనుమాన్ టెంపుల్ అంట, లక్ష్మీ టెంపుల్ ఇట్లాంటివన్నీ చూపిస్తారు. చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది కూడా చాలా అందంగా అద్భుతంగా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. టెంపుల్ ముందరనే ఇలా షాప్స్ అన్నీ ఉంటాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చాలా మోసం చేస్తారండి. మనం ఇవన్నీ కొనుక్కున్నా కానీ లోపల ఒక్క టెంకాయ కొట్టరు, ఏం కొట్టరు. అవి ఎత్తకపోయిన నూనె ఒకటి ఒక చోట పోయిస్తారు అంతే. మేము వెళ్ళినప్పుడైతే స్వామివారికి అభిషేకం లేదు, ఏం లేదు. ఆడ వర్క్ జరుగుతూ ఉంది. మీకు అది కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అవే షాప్స్. ఈ బయట ఈ ట్యాక్సీ వాళ్ళు వాళ్ళు పిలిచకపోతారు కదా, ఇక్కడ అది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, ఆ లోపల స్వామి దగ్గర పెట్టండి అట్లా అని చెప్తారు. మనకి ఇష్టమైతే కొనుక్కోండి, లేకుంటే స్వామివారికి స్వామివారి దగ్గర కూడా తీసుకుపోనీరు అవి. ఒక నూనె మాత్రమే ఒక చోట పోస్తే అది మిషన్ల ద్వారా స్వామివారి మీద పడుతూ ఉంటుంది అంతే. మీకు ఇంకా లోపలికి ఎంట్రన్స్లో ఉన్నాం మనము. ఇదేనండి ఎంట్రన్స్.
ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ నుంచి మనం లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ ఎంట్రన్స్. ఇదే ఇదేనండి ఆలయ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళగానే లోపలికి వెళ్ళగానే ఇక్కడ కుడివైపు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు వస్తూ ఉంటాయి. కాళ్ళు కడుక్కున్న తర్వాత లోపలికి వెళ్ళవచ్చు. అలా వెళ్తుండగా ఇక్కడ మనకు ఎదురు కనిపిస్తున్నది ఆయిల్ సేల్ చేసే షాపు. ఇక్కడ ఆయిల్ తీసుకోవచ్చు. ఇక్కడైతే తక్కువ రేటుకి ఇస్తారు. ఇది దేవాలయ ఆధీనంలో ఉంటుంది కాబట్టి తక్కువ రేటుకే ఇస్తారు ఇక్కడ ఆయిల్. ఆయిల్ తీసుకుని కొనుక్కున్న తర్వాత మనం ఇలా ముందుకు వెళ్తే చూడండి ఫ్రెండ్స్, లోపల పక్కన శివాజీ విగ్రహము, శివాజీ వాళ్ళ గురువు ఎవరు అతను, మీకు ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి బా ఫ్రెండ్స్. శివాజీ వాళ్ళ గురువు కాళ్ళు మొక్కుంటున్నాడు. అలాగే ఇక్కడ చెక్కతో చేసినటువంటి రథం చాలా అందంగా ఉంది ఈ రథము. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. చక్రాలు అంతా పైన బాగా శిల్పాలన్నీ చెక్కిబడి ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది చూడ్డానికి. ఇక్కడ నుంచి ఆ రథాన్ని చూసుకున్న తర్వాత ఇందాక ఇందాక మేము నేను మీకు ఒక ఎంట్రన్స్ చూపించాను కదా, ఇదో ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ ఎంటర్ అయినామంటే ఇదే గర్భాలయ ఎంట్రన్స్ ద్వారము. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తాము. మీకు చూపిస్తాను. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఒక హుండీ కూడా పెట్టారు. అలాగే లోపలికి వెళ్తే ఇక్కడ చూడండి, అందరూ అక్కడ బయట కొన్న జిల్లడాకులను తెచ్చి ఇక్కడ స్వామివారి త్రిశూలానికి అలంకరిస్తూ ఉంటారు. అలాగే ఆ బయట కొన్న నల్ల వస్త్రము, నువ్వులు ఇలాంటివన్నీ కూడా జిల్లడాకులు ఇవన్నీ ఇక్కడ త్రిశూలానికే అలంకరిస్తూ ఉంటారు. మనం తెచ్చుకున్న జిల్లడాకులు అవన్నీ ఇక్కడ స్వామివారికి సమర్పించిన తర్వాత అలాగే ముందుకెళ్తే మనం మనకిచ్చిన టెంకాయలు అవన్నీ చూడండి, ఇక్కడ స్వామివారికి ఆ జిల్లడాకులన్నీ త్రిశూలానికి అలంకరించి పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఇలా ప్లాస్టిక్ టబ్బులన్నీ పెట్టింటారు. మనం తెచ్చిన ఆకు, ఒక్కలు, తాంబూలాలు, సాంబ్రాణి కడ్డీలు, టెంకాయలు ఇవన్నీ దేంట్లో వేయాలో ఆయా టబ్బులో వేసేసి అలాగే ముందుకెళ్తాము. చూడండి, టెంకాయలు ఊరికే కొట్టరు, ఏం లేదు, అన్నీ తీసుకొని వచ్చి దాంట్లో వేస్తారు. ఇవన్నీ చూడండి ఎన్ని వేస్ట్ చేసినారు. ఊరికి బయట కొనుక్కొని వచ్చేది మనం దీంట్లోకి వేసేది అనమాట. చూడండి ఫ్రెండ్స్, యంత్రాలు, నల్ల బట్టలు, నువ్వులు ఇవన్నీ ఇట్లా బయటనే వేసేయాలి. ఇక్కడ నుంచి అలాగే ముందుకెళ్తే స్వామివారిని దర్శించుకోవచ్చు. అప్పుడే చెప్పినాను కదా మీకు, ఇక్కడ స్వామివారికి పైన గోపురం లేదు,
పా, ఏం కాదు పా, అంతేం పని నీకు
ఈయన ఆవరణంలోనే ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మనం తెచ్చిన నూనెంతా దీంట్లో వేసేయాలి.
చేస్తా.
ఇది ఆ పైపుల ద్వారా స్వామివారికి అక్కడ కనిపిస్తుంది కదా కమండలము, స్వామివారి పైన ఆ కమండలం పైప్ కనెక్షన్ ఇచ్చింటారు.
రాడా పా, నువ్వు పా, నేను మొక్కుంటా పా, నాకు తెలుసు పా, నీకంటే నాకు బాగా తెలుసు కానీ.
అది రన్ అయినప్పుడు ఆ కమండలం ద్వారా స్వామివారి మీద నిత్యము అభిషేకము జరుగుతూ ఉంటుంది. అది చూశారు కదా, అదే శివుని శనేశ్వరుని విగ్రహము. ఇప్పుడు అక్కడంతా వర్క్ జరుగుతుంది.
ఇవి అక్కడ ప్రతిష్ఠించిన విగ్రహాలండి. ఇవి అమ్మవారి విగ్రహము. అలాగే అక్కడ స్వామివారు ఇతన్ని కనిపించారు. ఇతని స్టోరీ కూడా కొంచెం చెప్తాను నేను. ఆంజనేయ స్వామి. శనిసింగానాపూర్ గ్రామం శనిదేవుని ఆలయం కోసం ప్రసిద్ధి చెందింది. ఇది శనిదేవుని ఉగ్రరూపాన్ని ప్రతిబింబిస్తుంది. భక్తులు వారి జీవితాల్లో అడ్డంకులను తొలగించుకోవడానికి మరియు శాంతిని పెంపొందించుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఈ గ్రామంలో ఇళ్లకు తలుపులు ఉండవు. ఇది చాలా ప్రత్యేకమైన విషయం. గ్రామ ప్రజలు మరియు సందర్శకులు శనిదేవుని ప్రతిభ, నమ్మకం, శక్తి అతనిపై నమ్మకం ఉంచి మరియు దొంగతనాలు, ఇతర నేరాలు జరగని జరగవని స్వామివారిపై విశ్వసిస్తారు. ఇక్కడ ప్రతి శనివారం ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ఎందుకంటే శనివారం శనిదేవుని రోజు అని భావిస్తారు. శని జయంతి మరియు శని అమావాస్య పర్వదినాల్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. సందర్శన సమయం: ఏడాది పొడవునా భక్తులు శనిసింగనాపూర్కు వెళ్తూ ప్రత్యేకించి శనివారం మరియు ముఖ్య పర్వదినాల్లో ఎక్కువ మంది భక్తులు సందర్శిస్తారు. ప్రవేశ నిబంధనలు: ఇది ఇంతకు మునుపు వచ్చేసి ప్రవేశ నిబంధనలు కూడా ఉండేటివి. ఆలయంలోకి పురుషులు మాత్రమే ఎర్రటి పంచె కట్టుకొని వెళ్ళాలి లేదా నల్లటి వస్త్రం ధరించి వెళ్ళాలనే నిబంధనలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు అందరూ మహిళలు, పురుషులు కలిసి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. శనిసింగనాపూర్లోని దేవాలయం యొక్క చరిత్ర మరియు పవిత్రతపై కొన్ని కథనాలు చెప్తాను. అక్కడ జరిగిన ఒక చిన్నపాటి కథ, స్వామివారు అక్కడ ఎలా వెలిశారన్నది మనకు ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చాలా సంవత్సరాల క్రితం శనిసింగనాపూర్ గ్రామంలో ఒక రైతు తన పొలంలో పొలం దున్నుతూ ఉండగా అతని పొలం నుంచి ఒక పెద్దటి నల్లని బండరాయిని శిలను కనుగొన్నాడు. అది ఒక శిల మాత్రమే అని భావించి దాన్ని తన ఎడ్ల బండిలో పెట్టాడు. ఆ సమయంలో ఆ రాతికి రక్తం వచ్చిందని తెలిసింది. అది శని మహాత్ముని ప్రతిమని తెలుసుకున్నాడు. శని మహాత్ముడు ప్రత్యక్షమై స్థానిక విశ్వాసం ప్రకారం ఆ రాత్రి శనిదేవుడు రైతుకు స్వప్నంలో ప్రత్యక్షమై, నన్ను ఈ గ్రామంలో ఉంచండి, నేను ఈ గ్రామాన్ని కాపాడుతాను, మీరు ఇక్కడ మీ ఇళ్లకు తలుపులు లేకుండా ఉండగలరు అని చెప్పారు. ఆ రైతు ఇతర గ్రామ ప్రజలకు ఆ శిలను చూపించి, శని మహాత్ముడు నాకు కలలో ఇలా చెప్పారు, ఈ విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ఠించమని, ఈ శిలను ఇక్కడ ప్రతిష్ఠించడం వల్ల మన మన ఊరి వారందరూ చాలా ఆనందంగా ఉండి ఇక్కడ ఎలాంటి తొందరలు లేకుండా, ఎలాంటి దొంగతనాలు లేకుండా జీవించవచ్చని స్వామివారు నాకు చెప్పారని అతడు గ్రామ ప్రజలకందరికీ తెలపగా, అప్పుడు స్వామివారిని అక్కడే ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి గ్రామ ప్రజలు శనిదేవుని సాక్షిగా తలుపులు లేకుండా ఉండటం ప్రారంభించారు. ఇది ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ గ్రామం పైన శనిదేవుని కృప ఉంటుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. దొంగతనం లేదా ఇతర నేరాలు కూడా జరగవని విశ్వాసం. ఓం శనేశ్వరాయ నమః.